హలో, ఇల్లు దూరి సార్, మా కోడల్ని మా మనమణ్ణి దూరి దూరి దొండపేట వేసుకొని తిరుగుతా ఆ పక్క దోవ ఈ పక్క దోవ పట్టినారంటే కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదన్నా అయితే మా మర్చిపోయిన నుంచి చీరలంతా ఇప్పి రాదు, ఎవరు పిలుస్తావో పిలి చూస్తాము, పోలీసు వాళ్ళు వస్తారా రాని, వీళ్ళు వస్తారా రాని, కనపడ రాదే, ఎవరు వచ్చినా నేను ఏం చేయలే, రాదే
ఉమ్, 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 ఉమ్,
చాలా భయంగా ఉంది ఇంట్లో
చూస్తాము అని మాట్లాడతారు సార్. ఏం చేసేది
ఉమ్.
మగవాళ్ళు ఎట్లా మేము ఇంట్లో ఉండేది?
దీనికి న్యాయం ఏం లేదు సార్.
మీరేం భయపడాల్సిన అవసరం లేదమ్మా, కేసు పెట్టాము ఆల్రెడీ, కేసు రిజిస్టర్ చేస్తున్నారు.
రాత్రి చేయమన్నారు సార్, దానికి ఒప్పుకోలే.
ఆ, ఆ.
ఆయన మా మధ్య వచ్చినారు, వాళ్ళందరూ వచ్చినారు, వాళ్ళు ఏం చెప్పలే.
కేసు కేసు రిజిస్టర్ చేశారు ఆల్రెడీ. డిఎస్పీ గారు ఆల్రెడీ పికెటింగ్ కూడా పెట్టారు. అంటే పోలీసు వాళ్ళు తిరుగుతూ ఉంటారు రాత్రిపూట కూడా.
మాకు భయంగా ఉంది సార్, ఎంత చేస్తారో ఏం చేస్తారో అనేది భయం కదా.
అదే నేను అదే నేను అదే చెప్తున్నా, పోలీసు వాళ్ళు ఆల్రెడీ రాత్రిపూట పెట్రోలింగ్ వాళ్ళు వస్తారంటే జీప్ వేసుకొని తిరుగుతానే ఉంటారు ఈ ఏరియాలో. పికెటింగ్ అని పెట్టారంటే ఒకరో ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి ఏఎస్ఐ వాళ్ళందరూ ఉంటారు.
సరే సార్.
ఉండే ఒక రెండు మూడు రోజులు అన్ని మానిటర్ చేసి సర్దుబాటు అయిన దాకా ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. నేను ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, భువనమ్మకు చెప్పాను, భువనేశ్వరమ్మ ఆవిడ మీతో మాట్లాడతాను, నేను వాళ్ళతో మాట్లాడి ఇట్లా ఆడవాళ్ళని కూడా కొట్టారమ్మ అంటే ఖచ్చితంగా నేను మాట్లాడి ధైర్యం చెప్తాను. దానికి చర్యలు ఏం తీసుకోవాలి కూడా మన విద్యార్థులు చెప్పన్నారు.
మాకు చాలా భయంగా ఉంది సార్, దౌర్జన్యం చేస్తా ఉన్నారు సార్.
అదే
ఏమన్నా చూసుకుంటాము, ఏడైనా టౌన్ రాకుండా పోతుందా, మేము దాన్ని చూసుకుంటాము ఉంటాము.
ఉమ్, ఉమ్.
ఎట్లా ఫస్ట్లో మేము
ఎట్లా జరుగుతుందో చూస్తాము అంటా ఉన్నారు సార్.
ఆ, ఏ మిమ్మల్ని ఎవ్వరు
ఇప్పుడు ఇద్దరు మనుషులు తోడుకోపోయి రెండు பேரை நம்மளுக்கு தப்பே இல்லை. அடிச்சு சண்டை பிடிச்சி கூட எங்கேயோ போயிட்டாங்க. சும்மா இருக்கிற பசங்களை எந்த ராத்திரி
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు ఎత్తున్నారు వాళ్ళు ఎట్లా సార్ తీసుకొచ్చేది?
விடுனான்ற
వాళ్ళు కర్రలు రాడ్లన్నీ వేసుకొని వచ్చి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇళ్లలో ఆడవాళ్ళని కూడా లాగి చీర లాగి అంతా చేసి కొట్టి ఇళ్లలో అంతా ఇది చేసి చేశారమ్మా వాళ్ళు. ఆ, అది ఇష్యూ జరిగింది, వాళ్ళు మాట్లాడతారమ్మా మీతోటి.
ఆ, తప్పకుండా అమ్మా.
చెప్పుమా
చీ
విక్టిము.
చెప్పే
వీ- వీళ్ళే అమ్మా, వీళ్ళే వీళ్ళే.
మేడం,
ఆ, చెప్పమ్మా, మీ పేరేంటమ్మా?
మాకు చాలా గొడవ జరుగుతుంది మేడం. ఆడవాళ్ళంతా చీర పెట్టి ఈడ్చి కట్టేసుకొని రాడేసుకొని కొట్టి కొట్టేసి ఇల్లు దూరి చాలా చాలా చేస్తా ఉన్నారు మేడం.
కత్తి తెచ్చి ఇల్లు అంటే
కేసు దాడుకోండి, కేసు
పోలీసు బాగా
పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకోలేరు మేడం. పోలీసులు
మేడం మాట్లాడారు, మేడం మాట్లాడతారు.
వాళ్ళు ఏమి చేసినా తిరగబడండి, మీరు కూడా క- పట్టుకుని కొట్టండి. వాళ్ళు ఒక్కరిద్దరు కొడితే అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. అది నేను అనేది. మనం భరిస్తా భరిస్తా ఇంతవరకు భరిస్తానే ఉన్నాం. మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం భరిస్తున్నాం.
మాకు బాగా తెస్తాడు మేడం. వాళ్ళు కత్తి బాగా తెస్తా ఉన్నాడు. ఆ కత్తిని చూసి భయపడతారు జనాలు.
ఇల్లు దూరం దూరం పెడతా ఉన్నారు మేడం.
పెద్ద పెద్ద కత్తిలు తెచ్చేది, లారీలు తెచ్చేది.
అంత చీరలు ఇప్పి కొట్టేది, మా ఆడవాళ్ళు చీరలు ఇప్పి కొట్టేది, చిన్న చిన్న చిన్నోళ్ళు కొట్టేది, పెద్ద చిన్నోళ్ళు అందరూ ఎవరు మాకు చూడనే లేదు. యాభై మంది యాభై మంది మేము ఎట్లా మేము కొట్టేది వాళ్ళ.
ఎంతమంది వచ్చారు వాళ్ళు?
వాళ్ళు యాభై మందికి వచ్చింటారు మేడం వాళ్ళు.
యాభై మంది
మేము
తరుము తరుము కొట్టారు మేడం.
వాళ్ళు
ఇంటింటి దూరు కొడతా ఉంటారు, ఇంటింటి దూరు దూరు కొడతా ఉంటారు.
చిన్న పిల్లగాళ్ళు కూడా చూడలేదు మేడం వాళ్ళు. చిన్న
కదిలి బయటికి రావాలి. నేను ఒక మూడు నాలుగు రోజులకి నేను వచ్చి అక్కడే కూర్చుంటా మీతో పాటు.
లేదు మేడం, వాళ్ళు ఇప్పుడు బయట రావాలి మేడం.
నేనున్నా, మీకు ధైర్యంగా
వాళ్ళు ఏం తప్పు చేయని వాళ్ళంతా లోపల కూర్చోన్నారు, తప్పు చేసిన వాళ్ళంతా బయట తిరుగుతా ఉన్నారు మేడం.
అదే కదా ఈ వైసీపీ ప్రభుత్వం ఇంతే. ఏం శ్రీకాంత్ గారు ఏం
కొట్టింది వాళ్ళు లోపల
నేను డిఎస్పీ గారితో మాట్లాడానమ్మా. ఇప్పుడు స్టేషన్ కూడా వెళ్తున్నాను. వాళ్ళు పేపర్ ప్రొసీజర్స్ అంటే వాళ్ళ దాని మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఇదైంది. ఆ ప్రొసీజర్స్ ఫినిష్ చేసి మేము ఎట్లా అనేది పంపిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు డిఎస్పీ ఆఫీస్ కూడా దీని తర్వాత వెళ్తున్నానమ్మా. నేను వెళ్ళి మాట్లాడి వాళ్ళని తీసుకొస్తానమ్మా బయటికి.
శ్రీకాంత్ వాళ్ళే జైల్లో పడేశారా?
లేదు, స్టేషన్ లో ఉంచారు వాళ్ళని.
అదే స్టేషన్ లో ఉంచారంటే అవసరం అయితే నేను కూడా వస్తా. ఇక్కడ కూర్చునేది లేదు.
అట్లాగమ్మా.
రమ్మంటారా? నేను రేపే బయలుదేరి వచ్చేస్తాను వాళ్ళ కోసం.
లేదమ్మా, అంత నెక్స్ట్ లేదు, నేనే హ్యాండిల్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. If requirement ఉంటే నేను చెప్తానమ్మా.
తప్పకుండా చెప్పండి. నేను వచ్చి అక్కడ అక్కడ నేను వీళ్ళతో పాటు కూర్చొని I also fight for justice. తప్పేం లేదు.
ఓకే,
మనం మనం వాళ్ళని మనం రక్షించుకోవాలి. గొప్ప వాళ్ళని, ప్రజల్ని, అన్ని వర్గాల్ని మనం రక్షించుకోవాలి కదా.
అట్లాగమ్మా, తప్పకుండా అమ్మా.
గొప్ప అయితే ఇంకా ఇంపార్టెంట్.
అవును అవునమ్మా.
ఒకసారి ఆయనకి ఇవ్వండి శ్రీకాంత్ గారు.
వస్తుంది.
ఇప్పుడే శ్రీకాంత్ గారు చెప్పాను, నేను అవసరం అయితే చెప్పమన్నా, నేను వస్తా మీకోసం.
సరే మేడం.
నేనున్నాను.
ఆ,
సార్ బిజీగా ఉన్నారు, ఎలక్షన్ కదా, ఆయన ఉంటే ఉన్నారు, నేను మీకోసం ఉన్నాను.
ఆ, ఆ.
కుప్పం ప్రజలకి నేనున్నా.
ఆ, సరే మేడం. ఆ,
ఎప్పుడు రేపే రమ్మంటే కూడా బయలుదేరి వస్తా.
ఆ, సరే మేడం.
సరేనా?
ఆ, సరే.
మీరేం భయపడొద్దు, నేనున్నా, నేను వస్తా, అక్కడ కూర్చుని ఏం చేయాలో చేస్తా.
సరే మేడం. ఆ, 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 సరే మేడం. సరే.
సరేనా? ఆ పాపకి ఇవ్వమ్మా, ఆ పాప కొంచెం గట్టిగా ఉంటుంది.
ఉమ్. ఏ పాపా, మా. నమస్తే, పైకి
నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వే ధైర్యంగా ఉండి అందరూ ఆ పెద్దవాళ్ళందరూ చూసుకో.
ఉమ్.
అవసరం అయితే చెప్పు, శ్రీకాంత్ గారు చెప్పు, నేను వస్తా అక్కడికి.
ఓకే మేడం,
వచ్చి మీ దగ్గర కూర్చొని చేస్తాను. మీతో పాటు మన ధర్నా చేద్దాం, మనం కూడా జస్టిస్ తెచ్చుకుందాం.
ఓకే మేడం. లేకపోతే మేము ఎలక్షన్ ని బాయ్కాట్ చేస్తాం మేడం మేము.
జాగ్రత్త. మీరు బాయ్కాట్ చేస్తే అక్కడ వాళ్ళే వస్తారు. మీరు బాయ్కాట్ అనేది చెప్పకూడదు.
ఉమ్.
ఎంత అయినా సరే ధైర్యం చేసి
ఫైట్ చేయాలి.
ఉమ్.
మనం వెళ్ళాలి. ఎవరు వస్తారో చూస్తాను.
Okay madam.
ఎందుకు మనం బాయ్కాట్ చేయాలి? మీరు బాయ్కాట్ చేస్తే మీకు స్వాతంత్రం రాదు. ఈ రాక్షసులు గాడిదలే పరిపాలిస్తారు.
Okay madam.
ఆ మీరు ఇవన్నీ చెప్పమాకండి, ధైర్యంగా వెళ్ళండి. ఎక్కడికక్కడ శ్రీకాంత్ గారు లీడర్లను పెట్టమంటే వాళ్ళు నడుస్తారు, వాళ్ళతో పాటు మీరు నడవాలి.
సరే మేడం.
మనం మనం డెమోక్రసీ, మన స్వేచ్ఛ స్వాతంత్రం మనం తెచ్చుకోవాలి, భయపడకూడదు.
Okay madam.
మీ ధైర్యంగా ఉండి, అవసరం అయితే శ్రీకాంత్ చెప్తాను, నేను బయలుదేరి వస్తాను మీకోసం.
సరే మేడం.
జాగ్రత్తగా ఉండండి అమ్మా.
సరే మేడం.
నేను శ్రీకాంత్ ఎప్పుడు టచ్ లో ఉంటాను సార్ తో.
సరే.
ఓకే,
సరేనమ్మా శ్రీకాంత్ గారు, చూసుకోండి.
సరే మేడం. సరే మేడం.
అట్లాగమ్మా.
ఈ చూసుకోండి. నిజంగా అంటున్నా, anything needed I will surely come.
Definitely అమ్మా, needed I will tell you.
Yeah, please tell me, I will come. నేను ఉంటాను ఆ ప్రజల కోసం. వాళ్ళు సార్ ఎన్నుకుంది ఆ ధైర్యంతోనే కదా, ఆయన మీద నమ్మకంతోనే కదా.
అవును అవును అవును,
ఆ ఆయన బిజీగా ఉంటే నేను వస్తా,
అట్లాగమ్మా అట్లాగమ్మా.
ఏం పర్వాలేదు, నేను వాళ్ళ కోసం ఉంటాను.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. Thank you, thank you అమ్మా.
okay Srikanth గారు, you కాల్ మీ బ్యాక్ అండి ఇప్పుడే.
నమస్తే అమ్మా. షూర్ అమ్మా, Sure, thank you.
Sure అండి.